చంద్రబాబుది కాదు మోహన్ బాబుది పోసాని కృష్ణ మురళి హెరిటేజ్ వాడిని తెలుసా ఎవరు తెలుసా మోహన్ బాబుది మీకు ఎవరు తెలియదు కదా నాకు తెలుసు నాకు తెలుసుమా ఎవరికి చెప్పలా నేను చెప్పిన వెళ్ళా నాకు నార్కో టెస్ట్ చెప్పినట్టు కావాలంటే ఇందులో ఎవరు చెప్తా కొట్టండి అక్కడ లైవ్ లో మోహన్ బాబు ఇన్వాల్వ్మెంట్ లేదు మోహన్ బాబు మోసం చేయలేదు అని వస్తే నార్కో టెస్ట్ లో నన్నే కొట్టండి నేను నిజం చెబుతున్నా నేను మా కాస్ట్లో మా కమ్మలలో అక్కలకి అమ్మలకి బాబాయిలకి అన్నలకి తమ్ముళ్ళకి పెద్ద నాన్నలకి అందరికి క్షమాపణ చెప్పి మరీ చెప్తున్నా ఈజ్ నాట్ ఎట్ ఆల్ గుడ్ పర్సన్ చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోండి మీకు కావాలంటే ఎవరికైనా ఉండేసుకోండి నేను మా జగన్ గారికి ఏం ఎవడు ఈ ఆంధ్రదేశాన్ని బాగా పరిపాలిస్తున్నాడో ఎవడు ఈ ఆంధ్రదేశానికి మంచి పథకాలు ఇస్తున్నాడో చివరికి ఎక్కడున్న అడు అట్టడుగు ఉన్న కులాన్ని కూడా పైకి తీసుకొచ్చి వాళ్ళు చదివిస్తున్నాడో అలాంటి వాడినే మీరు ఎంకరేజ్ చేయండి అలా అలాంటి వాడు ఓన్లీ ఓన్లీ వన్ జగన్మోహన్ రెడ్డి హెరిటేజ్ చంద్రబాబుది కాదు మోహన్ బాబుది పోసాని కృష్ణ మురళి హెరిటేజ్ తెలుసా ఎవరు తెలుసా మోహన్ బాబుది మీకు ఎవరు తెలియదు కదా నాకు తెలుసు నాకు తెలుసు అమ్మా ఎవరికి చెప్పలా నేను చెప్పిన వెళ్ళా నాకు నాకు టెస్ట్ చెప్పినట్టు కావాలంటే ఇందులో అబద్ధం చెప్తా కొట్టండి అక్కడ లైవ్ లో మోహన్ బాబు ఇన్వాల్వ్మెంట్ లేదు మోహన్ బాబు మోసం చేయలేదు అని వస్తే నాలుగు టెస్ట్లో నన్నే కొట్టండి నేను నిజం చెప్తున్నా నేను మా కాస్ట్లో మా కమ్మళ్ళలో అక్కలకి అమ్మలకి బాబాయిలకి అన్నలకి తమ్ముళ్ళకి పెద్ద నాన్నలకి అందరికీ క్షమాపణ చెప్పి మరీ చెప్తున్నా ఈజ్ నాట్ ఎట్ ఆల్ గుడ్ పర్సన్ చంద్రబాబు నాయుడు ఒక గుర్తుపెట్టుకోండి మీకు కావాలంటే ఎవరికైనా ఉండేసుకోండి నేను మా జగన్ గారికి ఏమైనా చెప్పటలా ఎవడు ఈ ఆంధ్రదేశాన్ని బాగా పరిపాలిస్తున్నాడో ఎవడి ఆంధ్రదేశానికి మంచి పథకాలు ఇస్తున్నాడు చివరికి ఎక్కడున్న అట్టడుగు ఉన్న కులాన్ని కూడా పైకి తీసుకొచ్చి వాళ్ళు చదివిస్తున్నాడు అలాంటి వాడినే మీరు ఎంకరేజ్ చేయండి అలా అలాంటి వాడు ఓన్లీ ఓన్లీ వన్ జగన్మోహన్ రెడ్డి